Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో మనందరికీ ఆ పరమశివుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై మూడవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. సో శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. సో ఈ కథ గురించి అయితే ఈరోజు తెలుసుకుందామండి. ఇప్పటి వరకు ఇరవై రెండు అధ్యాయాలు అయినాయి కదండి. సో ఇరవై రెండు అధ్యాయాల్లో మీకు ఏ అధ్యాయం అయితే నచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా ఫస్ట్ ఈ రోజే నా లైవ్ అలానే నా వీడియో చూస్తున్నట్లయితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్. సో తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇంకా కథలోకి అయితే వెళ్ళిపోదాం మనం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవా, విజయమందర పురంజయుడు ఏమి చేసెనో వివరింపుమని అండగా ఆ అత్రిమ మహామునిని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమును అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత భక్తి ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయ్య ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దిశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవదురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములకు కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏళ్ళ అతడిప్పుడు విష్ణు భక్త భక్తగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమునకే కాలమున ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించినా కృతార్థుడు నగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు ఆ శరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రముంది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీ వచటకేగి శ్రీ రంగనాథ స్వామిని అర్చింపుము. నీవి సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి నొందుదువు అని పలికెను.
అంతట పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమున మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదుల్లో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీ రంగనాథాలయమును శేషయ్యపై పవలించియున్న శ్రీ రంగనాథుని గాంచి పరవశమంది చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషికేశ ద్రౌపదిమాన సంరక్షక దీనజన భక్తశోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాశిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీ రంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమల వలన అతను రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధన ధాన్యాలతో, ఆయురారోగ్యములతో నుండిరి. అయోధ్య నగరమున దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరం విజయశీలురై అప్రమత్తులై ఉండెరి. ఆ నగరమందలి అంగనామనులు హంస గజాగమినులు పద్మ పత్రాయత లోచనులై విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహ కుచిపీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగియుండిరి. ఆ నగరమందలి వేలయాండ్రు నృత్యగీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢలై వయోగుణ రూపలావణ్య సంపన్నులై సదా మోహన అసంలకృత ముఖశోభితులై ఉండిరి. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూష పారాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హసోల్లాస పులంకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను.
పురంజయుని రాక విని పౌరజానదులు మంగళవాద్య తూర్య ధన్వులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మొనర్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహికవాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారమునప్పగించి పట్టాభిషిక్తునికి చేసి తాను వానప్రస్థాశ్రమమును స్వీకరించి అరణ్యమును కేగెను. అతడు వానప్రస్థాశ్రమమందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రత వ్రాచమించుచు క్రమక్రమముగా శరీరమగుడుచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానిని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలిగెను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కథ కూడా ఎలా ఉందో. మనకి ఇంకా త్రయోవింశాధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణం కూడా సమాప్తము అండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఇరవై మూడవ రోజు కథ అయితే ఎంత బాగుందో. మీకు అది కూడా చెప్తున్నాను కదా, నేను ప్రతిరోజు కథ చదివినప్పుడు మీకు చెప్తున్నది ఏంటంటే చదివిన వారికి ఆ కథ విన్న వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందండి. సో ఫ్రెండ్స్ మీరెవ్వరు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూస్తారని అయితే అనుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్ ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మీకు ఇరవై నాలుగవ అధ్యాయంతో కలుసుకుందామండి. So thank you friends, thanks for watching, thank you all.